అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ జనవరి 11వ తేదీ శనివారం రోజు ద్వాదశ రాశులలో ఒకటైన కన్యా రాశి వారు ఎలాంటి శుభ అశుభ ఫలితాలను పొందబోతున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి మాసం 11వ తేదీ శనివారం రోజు కన్యా రాశి వారు గడిచిపోయిన 2-3 రోజుల కాలం కన్నా ఈరోజు మంచి శుభ ఫలితాలను అందుకుంటారు. అన్ని విధాలుగా కూడా చక్కటి వెసులుబాటు అనేది లభిస్తుంది. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యం విషయం కావచ్చు, కెరియర్కు సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా కుటుంబపరమైన చర్చలు కావచ్చు. ఇలా ప్రతి ఒక్కటి ఈ రోజున మీకు సానుకూలపడతాయి. పట్టిందల్లా బంగారమేనా అని చెప్పడానికి ఈ రోజున మీకు ఒక చక్కటి ఎగ్జాంపుల్ అవుతుంది. ఈ శనివారం కన్యా రాశి వారు రహస్య శత్రువుల యొక్క జాడను గుర్తిస్తారు. మీలో దాగి ఉన్న చెడు గుణాలను వెంటనే వెలుపలికి తీసే ప్రయత్నం చేస్తారు. కోపం, ఆవేశం, ద్వేషం, అసూయ, అశాంతి లాంటి చెడు గుణాలను మీకు దూరంగా తరిమికొట్టే విధంగా కొన్ని కీలకమైన నిర్ణయాలను తీసుకుంటారు. అంతేకాదు, మంచి వైపుకు అడుగులు వేసే దిశగా ఇష్టాన్ని చూపిస్తారు. ఈ కారణంగా మీ కుటుంబ సభ్యులకు మీరు మరింత దగ్గరవుతారు. ఈరోజు కన్యా రాశి వారికి కొన్ని కీలకమైన సంఘటనలు వారి జీవితంలో చోటు చేసుకుంటాయి. ఇవన్నీ కూడా ఈ రోజున ఊపిరి పీల్చుకునే విధంగా ఉంటాయి. ఏది ఏమైనా ఒక మంచి మార్పును తీసుకురావడానికి మీరు చేసే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా సఫలమవుతాయి. ఈ శనివారం ఈ రాశి వారికి ఒక ముఖ్యమైన సమాచారం చెవిన పడుతుంది. అందులోనూ మీకు బాగా అవసరమైన సమాచారమే మీకు అందుతుంది. నిజానికి ఈ సమాచారం మీకు ఒక మంచి గుడ్ న్యూస్లా మారే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా ఎదురయ్యే ప్రతి ఒక్క సవాలుని ఈ సమయంలో మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. పెట్టుబడులు పెట్టడానికి ఒక అడుగు ముందుకు వేస్తారు. పనివేళలను తగ్గించుకుంటారు. సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలను పొందుతారు. మీ బాస్ మిమ్మల్ని షబాస్ అనే విధంగా అన్ని పనులను చకచకా పూర్తి చేస్తారు. స్నేహ సంబంధాలు బలపడతాయి. నూతన పరిచయాలు తారసపడతాయి. కొత్త పరిచయాల వలన మంచి లాభం కూడా ఉంటుంది. మొత్తం మీద ఈ రోజంతా కన్యా రాశి వారికి దాదాపుగా అద్భుతంగానే ఉంటుంది. ఈ శనివారం రోజు కన్యా రాశి వారు గులాబీ రంగు దుస్తులను ధరించకండి. శ్రీ వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే ఈ రోజు యొక్క panchangam వివరాలు ఎలా ఉన్నాయంటే, ఈరోజు శనివారము జనవరి 11వ తేదీ, మాసం పుష్యమాసం, తిథి ద్వాదశి, నక్షత్రం రోహిణి నక్షత్రం, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, యమగండం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు, అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 10 గంటల 50 నిమిషాల నుండి 11 గంటల 50 నిమిషాల వరకు, తిరిగి రాత్రి 6 గంటల నుండి 6 గంటల 40 నిమిషాల వరకు. ఈ రోజు యొక్క panchangam ప్రకారం వాస్తు పరిశీలనలు చేయడానికి, శాంతులకు, విద్యా విషయాలకు, ప్రయాసతో కూడిన కార్యక్రమాలకు, వ్యవసాయ పనులకు కాలం అనుకూలంగా ఉంది. అలాగే ఈరోజు మీరు అప్పులకు మరియు తాకట్టులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మీరు చేసే అప్పు, ఇచ్చే డబ్బు రెండూ కూడా తిరిగి రావు. దీని కారణంగా భవిష్యత్తులో నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. ద్వాదశి తిథి సందర్భంగా ఈ శనివారం రోజు మనమంతా ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి.